చెప్తారు, చెవులో చెప్పినానికి పని జరుగుతుంది, లేదో జరగల. ఇవన్నీ పోవాలంటే తప్పకుండా మనలో చైతన్యం రావాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, ఇక్కడ మనం గెలవాలా. అందుకోసం మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా నేను, కేవలం నిన్నేదో ఎమ్మెల్యే కావడం వల్ల నేను ఒకరినే బాగుపడేది ఏముండదు దీంట్లో. నేను మీ అందరి దృష్టికి తీసుకొని వస్తాను ప్రతి ఒక్క మీటింగ్లో. నేను ఎప్పుడో ఇరవై సంవత్సరాల ముందే నాకు టికెట్ వచ్చింది. ఆ రోజు నా దురదృ నా అదృష్టం బాగాలేక పోయింది. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది. ఈ రోజు నాకు ఎమ్మెల్యే అయినా కాకపోయినా నాకు అంత బా అయినా కూడా అంత సంతోషపడే విషయం అయితే నాకు ఇది కాదు. మనస్ఫూర్తిగా చెప్తాను నేను. ఒకటి, ఇది ఎంత కష్టం కూడా ఒకసారి అనిపిస్తాను, ఇంత అవసరమా దీనికోసం ఇంత తిరగల్లా, ఇంత చేయాలా అని. కేవలం ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ సమస్యలన్నీ చూసినాం. చిన్న చిన్న దానిలకు కూడా పాపము సామాన్యమైన వాళ్ళు సతాయించడం, ఆన్లైన్లు తీసేయడం, భూములకు వేరే వాళ్ళు వచ్చి కూసాలు నాటుకోవడం, కరెంటు కనెక్షన్ల కానించి, ఇండ్ల కానించి, పెన్షన్ల కానించి ఎక్కడ చూసినా సతాయింపుడే గ్రామాల్లో. ఈ రోజుడు కూడా రాయచోట్లో ఎక్కడ తిరిగినా కూడా మాకు ఇల్లు లేవు, పెన్షన్లు లేవు, ఇది ఈ రెండో మాట్లాంటారు. అంటే అర్థం కావడంలా ఇంటింటికి వాలంటీర్లు పోయి పేపర్లు చూపించి ఇంత పింఛన్ వచ్చింది, ఇంత అమ్మఒడి వచ్చింది, ఇన్ని లక్షల రూపాయల డబ్బు వచ్చింది అని వాళ్ళు చెప్తా ఉండరు. ఇంకెవరికి ఇచ్చినారు ఈ పెన్షన్లు ఇళ్ళని మీ అందరికీ సభాముఖంగా అడుగుతున్నా. ఈ ప్రభుత్వంలో కేవలం నాయకులు బతికేదానికే ఈ ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలను బతికించేదానికైతే ఈ ప్రభుత్వం ఏర్పడలా. వాళ్ళకి ఎవరు అయితే అవసరం ఉంటారో, వాళ్లకు రాజకీయంగా ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళనే పైకి తెచ్చినారు, మిగతా వాళ్ళందరినీ తొక్కేయడం.